Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో పర్ఫెక్ట్ మిల్క్ మైసూర్ పాక్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నారు. ఇప్పటి వరకు మీరు ఎప్పుడైనా ఈ స్వీట్ తయారు చేశారా? ట్రై చేయకపోతే ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో ఈ వీడియోలో చూసి పర్ఫెక్ట్ కొలతలతో చేయండి. సూపర్గా కుదురుతుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ స్వీట్ అయితే నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ మిల్క్ మైసూర్ పాక్ అచ్చ స్వీట్ షాప్లో ఉన్న కలర్ కానీ స్ట్రక్చర్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినా కూడా బెస్ట్గా కుదురుతుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఎప్పుడు నార్మల్గా ఒకే రకం స్వీట్ కాకుండా ఒక్కసారి మిల్క్ మైసూర్ పాక్ ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కొలతలతో చూస్తే. వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ప్రాసెస్ మొత్తం అర్థమవుతుంది. ఇక్కడ నేను ముందుగా ఒక బౌల్లో ఒక కప్ వరకు మిల్క్ పౌడర్ తీసుకున్నాను. ఈ మిల్క్ పౌడర్ మనకు బయట మోర్ షాప్లలో, సూపర్ మార్కెట్లలో, డీమార్ట్లో ఏ షాప్లో అయినా దొరుకుతుంది. నేను నెస్లే కంపెనీ మిల్క్ పౌడర్ అయితే తీసుకున్నాను. మీరు ఏ కప్పుతోటైతే మిల్క్ పౌడర్ తీసుకుంటారో అదే కప్పుతోటి మెజర్మెంట్స్ అన్నీ వాడాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక ఫుల్ కప్పు వరకు మిల్క్ పౌడర్ తీసుకున్నాను. అందులో టూ స్పూన్స్ వరకు మైదా పిండి, టూ స్పూన్స్ వరకు శనగపిండి, చిటికెడు సాల్ట్ వేసేసి చక్కగా అంతా కలిసేలా మిల్క్ పౌడర్లో బాగా మిక్స్ అయ్యేంత చక్కగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఏ కప్పుతోటైతే మిల్క్ పౌడర్ తీసుకున్నారో అదే కప్పుతోటి ఇక్కడ ముందుగా మనం రెండు కప్పుల నెయ్యినైతే తీసుకోవాలి. నేను ఇక్కడ హోమ్ మేడ్ నెయ్యి అయితే తీసుకున్నాను. నెయ్యిని ముందే కరిగించి చల్లార్చిన తర్వాతనే నెయ్యిని తీసుకోవాలి, వేడి నెయ్యి అయితే తీసుకోవద్దు. ఫుల్గా రెండు కప్పుల వరకు నెయ్యిని తీసుకున్న తర్వాత అందులో ఒక పావు కప్పు వరకు నేను ఫ్రీడమ్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఫుల్గా రెండు కప్పుల నెయ్యి, అదే కప్పుల పావు కప్పు ఆయిల్ తీసేసుకొని ఈ వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఫ్రీడమ్ ఆయిల్ బదులు మీరు ఏ ఆయిల్ అయినా వాడచ్చు. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను. ఇలా ఆయిల్ గీ మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత అదే కప్పుతోటి ఫుల్ కప్పు మనమైతే ఇలా గీని తీసుకొని ఇప్పుడు కలుపుకున్న మిల్క్ పౌడర్లో ఈ గీని వేసేసి చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం అక్కడ ఆయిల్ ప్లేస్లో ఆ పావు కప్పు నెయ్యిని కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నూనెను ఎందుకు వాడుతున్నామంటే స్వీట్ నోట్లో వేసుకుంటే చుట్టుకోకుండా ఉండడానికి ఒక పావు కప్పు వరకు నూనెనైతే వాడుతున్నాం. నూనె ప్లేస్లో మీరు నెయ్యిని కూడా యూజ్ చేయొచ్చు, అది మీ ఇష్టం అండి. ఇప్పుడు ఇలా మిల్క్ పౌడర్లో వన్ కప్పు వరకు మనం గీ వేసేసుకొని చక్కగా ఉండలు లేకుండా జారులాగా మొత్తం చక్కగా కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి.
ముందుగా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి నాన్ స్టిక్ కడాయి పెట్టేసుకొని మీరు ఏ కప్పుతోటైతే మిల్క్ పౌడర్ గీ కొలుచుకున్నారో అదే కప్పుతోటి ఇక్కడ రెండు కప్పుల ఫుల్గా షుగర్ తీసేసుకోవాలి. రెండు కప్పులు ఫుల్గా షుగర్ తీసేసుకున్న తర్వాత అదే కప్పుతోటి అందులో పావు కప్పు వరకు షుగర్ తీసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినాలి అనుకుంటే ఒక హాఫ్ కప్పు తీసుకోండి. కొంచెం స్వీట్ తక్కువగా కావాలి అనుకుంటే పావు కప్పు తీసుకోండి. ఇక్కడ రెండు కప్పులు ఫుల్గా షుగర్ తీసుకొని ఇంకొక పావు కప్పు షుగర్ తీసేసుకున్నాను. అదే కప్పుతోటి ఫుల్గా ఒక కప్పు వాటర్ పోసేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి నాన్ స్టాప్గా పది నిమిషాల వరకు కలుపుకోవాలి. అలా కలపడం వల్ల షుగర్ అనేది మంచిగా వాటర్లో కరిగిపోతుంది. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలపాలి. మంటని హై ఫ్లేమ్లో పెడితే అంతా అడుగంటిపోతుంది, మాడిపోతుంది. కాబట్టి మనం దక్కనే దగ్గరనే నిల్చొని పాకం వచ్చేంతవరకు, షుగర్ కరిగేంతవరకు చక్కగా కలుపుకోవాలి. చూడండి, షుగర్ చక్కగా కరిగిపోయింది. ఒకసారి మీరు గమనించండి. ఇలా చక్కగా కలుపుతూనే ఉండాలి. మనకు లైట్గా తీగ భాగం వస్తే సరిపోతుంది, ఎక్కువగా ముదురు పాకం అయితే అవసరం లేదు ఈ మిల్క్ మైసూర్ పాకి. మనకు పాకం ఎలా వచ్చింది, ఎలా అనేది ఏర్పడాలంటే మీకు చూపిస్తాను. షుగర్ పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం ఇలా చేతితోటి చెక్ చేసుకోవాలి. లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడైతే నాకు ఇంకా పాకం రాలేదు. ఇంకొక ఐదు పది నిమిషాల వరకు మనం చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీరు పాకం చెక్ చేసుకోండి. ఇలా స్పూన్ నుండి చేతికైతే తీసేసుకొని చూడండి, ఇలా లైట్గా తీగ పాకం రావాలి. లైట్గా మనకు తీగలాగా సాగుతుందా, ఇలా వస్తే పాకం పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. పాకం సరిగ్గా రాకముందే మనం పిండిని వేసి కలిపామనుకో మిల్క్ మైసూర్ పాక్ అనేది ఇంకెక్కువగా ఉడికించాల్సి వస్తుంది. కాబట్టి మరీ ముదురు పాకం కాకుండా తీగ పాకం వచ్చిన తర్వాత కలుపుకున్న మిల్క్ పౌడర్ మిశ్రమం అయితే ఇప్పుడు షుగర్ పాకంలో వేసేసి ఇప్పుడు ఇక్కడ ఉండలు గడ్డలు కట్టకుండా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి నాన్ స్టాప్గా పదిహేను నిమిషాలు అలాగే తిప్పుతూనే ఉండాలి. మంచిగా ఆ షుగర్ పాకంలో ఈ మిల్క్ పౌడర్ గీ మొత్తం కలిసిపోయిన తర్వాత ఇలా పైన బబుల్స్ వస్తాయి. ఇలా బబుల్స్ వచ్చినప్పుడు మనం సైడ్కు పెట్టుకున్న గీ బౌల్లో ఉంటుంది కదా, అది కొద్ది కొద్ది వేసుకుంటూ ఇలా పది నిమిషాలకు ఒకసారి కలుపుతూనే ఉండాలి. దగ్గర పడేంత వరకు మనం కలుపుకున్న నూనె అండ్ గీ బౌల్లో మొత్తం అయిపోయేంత వరకు మధ్య మధ్యలో మిడిల్లో యాడ్ చేసుకుంటూ ఇలాగే కలుపుతూ ఉండాలి. చూడండి, మనం గీ పోసినప్పుడు మొత్తం లూజుగా అయిపోతుంది, కలపడం వల్ల టైట్గా అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు బబుల్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు మరి కొంచెం గీ వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా గీ వేసేసుకొని మనం గీ వేయగానే లూజ్ అయిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉండగానే ఒక ఐదు నిమిషాలకి టైట్ అయిపోతుంది. ఇలా టైట్ అయిపోయి మనకు ఇలా మనకు చూడండి, ఇలా పొంగుతూ వచ్చేస్తుంది పై వరకు. ఇలా బబుల్స్ లాగా పొంగుతూ చిక్కగా అయిపోయి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలా మనకు చిక్కగా అయినప్పుడు ఇంకా మిగతాదంతా గీ మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు బౌల్ మొత్తం ఖాళీ అయిపోతుంది. మనం పర్ఫెక్ట్ కొలతలతో చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు పర్ఫెక్ట్గా గీ మొత్తం అయితే అయిపోయింది. ఇలా గీ వేసేసి ఇప్పుడు చక్కగా నాన్ స్టాప్గా ఏ డైరెక్షన్లో తిప్పుతున్నామో అదే డైరెక్షన్లో ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే తిప్పాలి. ప్యాన్ కత్తుకోకుండా చక్కగా తిప్పాలి. ఇలా బుడగల్లాగా పైకైతే ఇలా మనకు వస్తుంది కదా, ఇలా చక్కగా తిప్పుకోవాలి. చూడండి, ఇలా చిక్కగా క్రీమీ టెక్చర్ అయితే రావాలి. చూడండి, కలర్ కూడా మంచిగా చేంజ్ అయిపోతుంది. అడగంటకుండా, ఉండలు లేకుండా, గడ్డలు లేకుండా అంతా ఒకే విధంగా మనకు రావాలి. చూడండి, కలర్ మొత్తం లైట్ ఆరెంజ్ కలర్లోకి వచ్చింది. మనకు పాకం లైట్ ఉండ పాకం వస్తే సరిపోతుంది, మరీ ముదురు పాకం వద్దండి. ముదురు పాకం మనం తీసామనుకో మిల్క్ మైసూర్ పాక్ అనేది హార్డ్గా ఉంటుంది. సాఫ్ట్గా నోట్లో వేస్తే వెన్నెల కాకుండా కొంచెం హార్డ్గా ఉంటుంది. కాబట్టి ఇలా ఒక చిన్న గిన్నెలో వాటర్ పోసేసి మనం పాకంని అందులో వేసేసుకుంటే లైట్గా ఉండ పాకం వస్తే సరిపోతుంది. ఇలా చేత్తో మనం మెత్తితే మెదిపితే ఇట్లా మెత్తగా లైట్గా ఉండ పాకం వస్తే సరిపోతుంది. మనకు వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా కలుపుకోవాలి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకుంటే మనం ఎంత త్వర త్వరగా టైట్గా అయిపోతుందో చూడండి. కలర్ చేంజ్ అయిపోతుంది, చల్లారిన కొద్దీ టైట్గా కూడా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చక్కగా కలుపుకున్న తర్వాత మీరు కేక్ మౌల్ట్ అయినా తీసుకోండి, లేదైనా ఒక బౌల్ అయినా తీసుకోండి. ముందుగానే మొత్తం గీని అప్లై చేసేసుకోండి బౌల్కి. నేను ముందుగానే ఈ బౌల్కి గీ అప్లై చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మిల్క్ మైసూర్ పాక్ మిశ్రమంని ఈ బౌల్లో వేసేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా ఉండలు గడ్డలు కట్టకుండా క్రీమీ టెక్చర్గా సాఫ్ట్గా కలర్ చేంజ్ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు ఈ బౌల్లోకి మొత్తం వేసేసుకోవాలి చక్కగా. వేసేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసేసుకుంటే అంత ఈక్వల్గా సమానంగా అయిపోతుంది. దీన్ని ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టడం, ఫ్యాన్ కింద పెట్టడం అనేది చేయకూడదు. ఇలా పైనంతా గీ ఉందా చూడండి, ఆ గీ మొత్తం లోపటికి ఇనికిపోవాలి. మనం నాలుగైదు గంటల వరకు దీన్ని అలాగే చల్లారనివ్వాలి. మనం చల్లారక ముందే పీసెస్ కట్ చేసామనుకో పీసెస్ అనేది చిట్లిపోతాయి, పై భాగం మారిపోతుంది, కింది భాగం మారిపోతుంది, మిడిల్లో అంత పర్ఫెక్ట్గా ఆరదు. ఇది పూర్తిగా చల్లారడానికి నాలుగైదు గంటలు అయితే పడుతుంది. నాలుగైదు గంటల తర్వాత మీరు తిరిగి చూస్తే ఇలా చూడండి, పర్ఫెక్ట్గా గీ మొత్తం లోపలికి ఇనికిపోయింది. ఇలా మంచిగా పర్ఫెక్ట్గా ఆరిపోయింది. మనం రివర్స్లో వేసినా కూడా గీ అనేది బయటికి రాదు. పర్ఫెక్ట్గా ఆరిపోయిన తరువాతనే మనం పీసెస్ కట్ చేసుకోవాలి. కాబట్టి త్వరగా ఆరిపోవడానికి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టడం, ఫ్యాన్ కింద పెట్టడం అనేది చేయొద్దు. దానంతటా అదే దానికి పిండికి మనం మిల్క్ మైసూర్ పాక్ మిశ్రమంకి రెస్ట్ ఇవ్వాలి. నాలుగైదు గంటల తర్వాత పూర్తిగా ఆరిపోతుంది. చూడండి, ఇలా నైఫ్ తోటి చుట్టుపక్కల మనం ఇలా ట్యాప్ చేసేసుకోవాలి. చుట్టు నైఫ్ తోటి చుట్టుపక్కల మనం అలా అనేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని దాన్ని రివర్స్లో వేసేసి ఒకసారి గట్టిగా ట్యాప్ చేసేస్తే మనకైతే మిల్క్ మైసూర్ పాక్ అయితే ప్లేట్లోకి అయితే వచ్చేస్తుంది. చూడండి కలర్ ఎంత చేంజ్ అయిపోయిందో. మనకు అందులో పోసినప్పుడు ఏ విధంగా ఉండే లైట్ వైట్ కలర్ ఉండే, ఇప్పుడు చూడండి లైట్ ఆరెంజ్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇలా మనకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు నైఫ్ తోటి ఇలా మనం పీసెస్ కట్ చేసుకోవాలి. స్వీట్ షాప్ స్టైల్లో పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా నైఫ్ పెడుతున్నానో లేనో అలా దిగిపోతుంది, అంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా మంచిగా వచ్చేసింది. ఇలా హార్డ్గా రాకుండా స్మూత్గా సాఫ్ట్గా అయితే వచ్చేసింది. ఇలా నైఫ్ పెడుతున్నానో లేనో అలా లోపలికి అలా దిగిపోతుంది. టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదండి, నిజం చెప్తున్నాను. స్వీట్ షాప్ స్టైల్ కన్నా కూడా పర్ఫెక్ట్గా కుదిరింది. ఈ మనం ఒక్కొక్కసారి స్వీట్ షాప్లో తింటే కూడా మనకు గీ కారుతున్నట్టు చేతులకి మనకు బాక్స్కి అంటుకుంటుంది కదా, ఇది అలా కాకుండా పర్ఫెక్ట్గా ఇట్లా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. చూడండి పైన మొత్తం వైట్ కలర్, లోపట మొత్తం డార్క్ ఆరెంజ్ కలర్ అయితే వచ్చేసింది కదా. ఇలా మనకు నచ్చిన షేప్స్ని అయితే మంచిగా కట్ చేసుకోవాలి. నేను సైడ్ పీసెస్ని అన్నీ కట్ చేసుకొని మిడిల్ పీసెస్ అన్నీ స్వీట్ షాప్ స్టైల్లో చక్కగా మీకు ఇలా నచ్చినట్టు కట్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా స్వీట్ షాప్ స్టైల్లో మిల్క్ మైసూర్ పాక్ అయితే రెడీ. మీలో మిల్క్ మైసూర్ పాక్ ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. ఇవన్నీ నేను సైడ్ సైడ్ పీసెస్ అన్నీ కట్ చేసుకున్నాను కదా, ఈ ప్లేట్లో వేసి మీకు విరిచి చూపిస్తున్నాను చూడండి. నెయ్యి కూడా ఎక్కడ కూడా కారకుండా అంటుకోకుండా ఎంత బాగుందో. ఇవన్నీ సైడ్ పీసెస్ ఈ విధంగా కట్ చేసి పెట్టాను. మిడిల్లో మంచి పీసెస్ అన్నీ ఈ ప్లేట్లో అయితే ఈ విధంగా సెట్ చేసి పెట్టాను. మీరు తప్పకుండా ఈ స్వీట్ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలా పర్ఫెక్ట్ కొలతలతోటి మీరు చేశారనుకో పర్ఫెక్ట్గా వస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి కాబట్టి బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. ఉండడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. అంతేనండి. Thank you for watching. Bye. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కంపల్సరీ స్వీట్ చేయండి.